I need that man here. That's it. I don't care.
అంతా.
I don't care అన్న. అన్న అంత ఇది ఉన్నోడైతే ఎందుకు ఆ మాటలు, ఎందుకు ఆ మాటలు? ఎవరు వచ్చినా వాళ్ళకి ఏదో ఒకటి అంటానే ఉన్నాడు. ఊరుకున్నా ఊరుకున్నా ఊరుకున్నా.
ఎన్ని రోజులు తట్టుకోవాలి సార్ ఇందులో? అర్థం కాలేదు.
ఉండు ఉండు ఉండు.
సార్ మళ్ళా
మేము అప్పచెప్పినాం మీకు. నిన్న రెండు ట్రాక్టర్లు, రెండు లారీలు మేము అప్పచెప్పినాం మీకు. మీరు చేయాల్సిన డ్యూటీ మేము చేస్తా ఉంటే మా మీద ఉల్టా రివర్స్ చేయవచ్చు, మాకు అర్థం కాదు.
తాటలు పట్టుకుంటే మాకేం అవసరం తాటలు అంటారు.
రావాల్సిందే సార్, రావాల్సిందే. మా ఎమ్మెల్యే సారీ చెప్పాల్సిందే.
చెప్పాలి ఇప్పుడు.
కామన్ సెన్స్ లేకుండా మాట్లాడినాడు. రావాల్సిందే, మా ఎమ్మెల్యే గారు సారీ చెప్పాల్సిందే.
సారీ చెప్పాలి.
వస్తే లేక మేము పోయేది లేదు.
I need that man here. That's it. I don't care.
అంతా.
I don't care అన్న. అన్న అంత ఇది ఉన్నోడైతే ఎందుకు ఆ మాటలు, ఎందుకు ఆ మాటలు? ఎవరు వచ్చినా వాళ్ళకి ఏదో ఒకటి అంటానే ఉన్నాడు. ఊరుకున్నా ఊరుకున్నా ఊరుకున్నా.
ఎన్ని రోజులు తట్టుకోవాలి సార్ ఇందులో? అర్థం కాలేదు.
ఉండు ఉండు ఉండు.
సార్ మళ్ళా
ఈరోజు లారీలు మేము అప్పచెప్పినాం మీకు. నిన్న రెండు ట్రాక్టర్లు, రెండు లారీలు మేము అప్పచెప్పినాం మీకు. మీరు చేయాల్సిన డ్యూటీ మేము చేస్తా ఉంటే మా మీద ఉల్టా రివర్స్ చేయవచ్చు, మాకు అర్థం కాదు.
తాటలు పట్టుకుంటే మాకేం అవసరం తాటలు అంటారు.
రావాల్సిందే సార్, రావాల్సిందే. మా ఎమ్మెల్యే సారీ చెప్పాల్సిందే.
చెప్పాలి ఇప్పుడు.
కామన్ సెన్స్ లేకుండా మాట్లాడినాడు. రావాల్సిందే, మా ఎమ్మెల్యే గారు సారీ చెప్పాల్సిందే.
సారీ చెప్పాలి.
వస్తే లేక మేము పోయేది లేదు. తాడిపత్రి స్టేషన్ సిఐ ఉండి ఒక ఎమ్మెల్యేతో మాట్లాడుతున్న మాటలు మాట్లాడినాడు. కామన్ సెన్స్ లేకుండా మాట్లాడినాడు.